పత్రికా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత మూడు నెలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గారు పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా ఈ మూడు నెలల నుంచి చాలా అవాకులు చవాకులు వెళ్తూ ఉన్నారు. ఏమంటే రాయలసీమకు సంబంధించి హంద్రీనీవా వాటరు ఏదైతే వస్తున్నాయో వాటికి సంబంధించిన విషయంలో తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఎనభై పర్సెంట్ అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేసినటువంటి హంద్రీనీవా కాలువలో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఒక్క పర్సెంట్ కూడా చేయకపోగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్రీశైలం నుంచి దాదాపు కుప్పానికి నీళ్లు తీసుకొని పోవాలంటే నాలుగు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు వాటర్ని తీసుకొని పోయిన ఘనత చరిత్రలో నిలిచిపోయే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ముఖ్యమంత్రి వర్యులు చెందుతారు. ఆ యొక్క బాధను ఏడుపును తట్టుకోలేని పరిస్థితుల్లో లోకేష్ గారు మొన్న వచ్చినప్పుడు పెద్దిరెడ్డి పుంగనూరు పుడంగి ఇక్కడ ఏం చేస్తాడు, పెద్దిరెడ్డి గారితో ఏమవుతుందని మాట్లాడుతాను. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు మా గౌరవ ముఖ్యమంత్రి, మా గౌరవ మంత్రివర్యుల గురించి నేను ఒకటే చెబుతున్నా లోకేష్ గారికి, జరగబోయే ఎలక్షన్లో మీ నాయనను ఓడించేది పెద్ద ఆయనే, మీ మామను ఓడించేది కూడా పెద్ద ఆయన అనేది గుర్తుపెట్టుకో లోకేష్ గారు. నీ రెడ్ బుక్ ఏదన్నా ఉందంటున్నావు, నీ రెడ్ బుక్ ఒకటి, నీ రెడ్ బుక్ రెడ్ ఏరియాలో ఉపయోగపడుతుంది కానీ ఆంధ్రప్రదేశ్లో ఉపయోగపడుతుంది. నువ్వు కలగనాలా జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఎందుకంటే ఈరోజు ఎన్నో ప్రాజెక్టుల అభివృద్ధి కార్యక్రమాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో తీసుకొని పోవడంతో పాటు ముఖ్యంగా మన రాయలసీమకు సంబంధించి మన సత్యసాయి జిల్లాకు సంబంధించిన హంద్రీనీవా కాలువ నీళ్ళైతే కుప్పానికి తీసుకొని పోయినా అంటే మీరు సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారే మన గాడిదలు కాస్తున్నారు అర్థం కాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకు ఆ మాట అనాల్సింది వచ్చిందంటే నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు వాటర్ తీసుకొని పోవడానికి ముఖ్యంగా ఈ ఆరు నెలలలో పూర్తిగా వర్షాభావ పరిస్థితుల్లో శ్రీ శ్రీశైలంలో వాటర్ దాదాపు అరవై టీఎంసీల కంటే కింద స్థాయికి పడిపోయినా కూడా రెండు వందల యాభై టీఎంసీలు ఉంటే దాదాపు మనం నలభై ఐదు నుంచి యాభై టీఎంసీలు వాటర్ ఉంటేనే మనం జీడిపల్లికి వాటర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో కూడా కుప్పంకు నీళ్లు ఇవ్వాలి అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు పూర్తిగా కుప్పం వరకు నీళ్లు తీసుకొని పోవడమే కాకుండా కొన్ని చెరువులు కూడా నింపడం జరిగింది. అందులో భాగంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి మరి మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ గారిని అడిగిన తర్వాత తలుపుల మండలం ఎన్పికుంట పూర్తిగా డ్రాట్గా ఉంది, వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉందనే పరిస్థితుల్లో మా మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు ఒకటే చెప్పారు, మీరు సీఎం గారి ప్రోగ్రాం అయిపోయిన వెంటనే కొంతవరకు మీరు కూడా జీవాలకు పంటలకు ఇబ్బంది ఉందంటున్నారు, ఒక నాలుగైదు రోజులు మీరు వాటరు మీరు యూజ్ చేయండి అని ఎస్సీ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నాగారెడ్డిపల్లి దగ్గర దాదాపు వాటర్ మేమే సొంతంగా పోయి రిలీజ్ చేసిన తర్వాత మక్బుల్ అన్న గారు మేము అంత పోయేసి రిలీజ్ చేసిన తర్వాత దాదాపు పదహారు కిలోమీటర్లు చేరుకున్నాయి తలుపుల వరకు. ఇంకా అక్కడి నుంచి ఆరు కిలోమీటర్లు తలుపులకు వెళ్ళిపోతాయి. కంప్లీట్గా ఈరోజు జీడిపల్లిలో మూడు వందల క్యూసెక్స్ కూడా వదలలేని పరిస్థితి ఏర్పడిపోవడం వల్ల ఈరోజు వాటర్ రాకుండా పోతే దానికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మరి వాటర్ చెప్పినాడు, ఈ నీళ్లు తీసుకోలేదు, కుప్పానికి కూడా నింపలేకపోయినాడు, ఇక్కడ నింపలేకపోయినాడు, అక్కడ నింపలేకపోయినాడు అనే మాటలు మాట్లాడడం పద్ధతిగా ఉండదు. తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ చెబుతున్నాం, ఇన్ని రోజులు మీరు అవాకులు చవాకులు పేలినారు, మూడు నెలల నుంచి వెయిట్ చేశాం. జిల్లాలో కొంత మాకు పార్టీ సంస్థాగతంగా కొంత మరి నిర్మాణం కొంచెం డిఫరెన్స్గా ఉండడం వల్ల ఇన్ని రోజులు ఏం మాట్లాడలేకపోయినాం. మీరు మాట్లాడిన మాటలకు మళ్ళీ చెబుతున్నాం, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి గురించి కానీ మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మీరు అవాకులు చవాకులు పేలినారంటే మీరు చేస్తున్నటువంటి మొత్తం పనులన్నీ బయట పెడతాం, డిపాజిట్లు కోల్పోతారు. మేము నోరు తెరిచినామంటూ గుర్తుపెట్టుకుని తెలుగుదేశం నాయకులందరికీ చెబుతున్నాం మళ్ళీ ఒకసారి. ఎందుకంటే ఈరోజు తలుపుల మండలానికి ఎన్పికొండకి నీళ్లు తీసుకొని పోవాలని దాదాపు కుప్పానికి పోయే వాటర్ను కూడా ఒక నాలుగు రోజులు నిలిపేయాలని ఆలోచన చేస్తే చేసిన తర్వాత పూర్తిగా స్టోరేజ్ డెడ్ స్టోరేజ్లో పడిపోయిన తర్వాత దానికి కారణం ఎవరు? డెడ్ స్టోరేజ్ పడిపోవడానికి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని ఒక మాట అనిన దానికి వరుణ దేవుడు కూడా కరుణించే పరిస్థితి లేడు. రెండు వేల నాలుగులో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వర్ష భావ పరిస్థితులు ఏర్పడినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడనే ఉద్దేశంతో వరుణదేవుడు కూడా ఏరే రాష్ట్రాలకు పోయినాడు. తర్వాత మళ్ళీ మీ ముఖ్యమంత్రి అయినా మళ్ళీ సస్యశ్యామలంగా పంటలు పండుతాయని చెప్పినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే పరిస్థితి తన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే టైంలో ఇదే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా జూలై ఆగస్టు కంతా మళ్ళీ వాటర్ వస్తాయి. కంప్లీట్గా సస్యశ్యామలంగా కుప్పానికి కూడా నీళ్లు తీసుకొని పోతాం. Why not one seventy five నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తాం ఈసారి. నూటికి నూరు శాతం సంక్షేమ పథకాలన్నీ పూర్తిగా అమల్లో ఉన్నాయి. ఈరోజు మీరు ఒక పార్టీ కాదు, రెండు పార్టీ కాదు, మూడు పార్టీలతో జత కట్టినారు మీరు.
ఇదే నరేంద్ర మోడీ గారిని టెర్రరిస్ట్ అన్నారు. భార్య లేని వానికి ఏం తెలుస్తుంది ఆ కుటుంబ వ్యవస్థ గురించి అని మాట్లాడిన చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నేను గుజరాత్కు పరిమితం చేస్తా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఈరోజు నీవు నువ్వు ఒక నియంతవు, ఒక నక్సలైటు, ఒక టెర్రరిస్టు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు నేలకు మడత మడిచి ఎండుపోటు మాటలు మాట్లాడుతూ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక విశ్వగురువు, ఆయన లేకపోతే ప్రపంచం అంతా కూడా ఈరోజు అతలాకుతలమైందని మాట్లాడుతున్నాం. నీ మాటలు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. మరి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నాం, లోకేష్ బాబుకి చెబుతున్నాం, లోకేష్ మీ మామను మీ నాన్నను మళ్ళీ చెబుతున్నాం, ఓడించేది పెద్ద ఆయన అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏదన్నా మాట్లాడే ముందరగా ఒక ఆలోచన చేయాలి, ఒక స్థాయి ఉండాలి మాట్లాడే ముందరగా ఎవరిని మాట్లాడుతున్నాం మనం అనేది. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఒక గౌరవ మంత్రివర్యులు, మీ నాన్న సమకాలికులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంత మంచి పాలన ఇస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఉంది. కనుక జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా వాటర్ వస్తాయి. ఇప్పటికే పదహైదు కిలోమీటర్లు వచ్చాయి. అంతేకాకుండా ఈరోజు రాయలసీమలో దాదాపు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు గ్రౌండ్ లెవెల్ వాటర్ అన్నీ కూడా రీఛార్జ్ అయ్యి దాదాపు రెండు లక్షల ఎకరాలు ఈరోజు పంటలు పండుతున్నాయి ఇండైరెక్ట్గా. కదిరి ప్రాంతంలో ఎక్కడ కూడా మూడించులు వాటర్ తగ్గల బోర్లల్లో గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరిగినాయి బాగా. సాధ్యమైనంత వరకు జరగబోయే రోజుల్లో ప్రతి చెరువుకు నీళ్ళు ఇస్తాం. సాగునీరు ఏదైతే మనం అనుకున్నామో, తాగునీరు ఏదైతే అనుకున్నామో అదంతా కూడా పూర్తిగా నెరవేరుతుంది. అభివృద్ధి కార్యక్రమాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ జరగబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు రెడ్ బుక్ వైట్ బుక్ అనే మాట మాట్లాడి, లేదంటే పుంగనూరు నుంచి వచ్చినటువంటి పెద్దిరెడ్డి ఈ జిల్లా మీద పెత్తనం ఏమని అన్నప్పుడు నువ్వు ఏదో కుప్పంలో ఉన్న నీకు ఈ రాష్ట్రం మీద పెత్తనం ఏమని మేమన్నాను కదా చంద్రబాబు నాయుడు. ఆయన గౌరవ మంత్రివర్యులు, ఈ జిల్లాకు మినిస్టర్ కాబట్టి విచక్షణ అధికారాలు ఉంటాయి, ఆయన ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో. కాబట్టి జిల్లాలో ఎన్నో రకాలైన సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో రకాలైన క్రిటికల్ సమస్యలను కూడా పరిష్కారం చేయడంతో పాటు మా మంత్రివర్యులు అయిన తర్వాత దాదాపు రెండు వందల యాభై ట్రాన్స్ఫారంలు రైతులకు అందించిన ఘనత మా మంత్రివర్యులకు చెందుతారు. దాదాపు ఈరోజు ధర్మారం చెరువు కావాలి, లేదా బుక్కపట్నం చెరువు, ఎన్నో చెరువులు నిండాయి, త్యాగం చేసినారు కొన్ని వాటర్ విషయంలో. కాబట్టి దయచేసి గౌరవ మంత్రివర్యుల విషయంలో ఇంకొకసారి అవాకులు చవాకులు పెడితే మర్యాద ఉండదని పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
సరే మాట్లాడు, ఇట్లే మాట్లాడు.
జిల్లా భాయ్ నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్.